మనం ఏదైనా పని చేసేటప్పుడు అది మంచిది అనుకుంటే చేసి వదిలేయండి. మీకు అర్థమవుతుందే? చేసి వదిలేయండి. అలా కాకుండా రోజు జ్ఞాపకం పెట్టుకుంటారనుకోండి, మేము ఆ మంచి పని చేసాం, మేము ఆ మంచి పని చేసాం, తణుకులో గోడ కట్టించాం, మీకు అర్థమవుతుంది, తణుకులో గోడ కట్టించాం, మార్టేరులో గుడి కట్టించాం, ఇంకా రోజు మీరు చేసిన పనులు తలపెట్టుకుంటున్నారనుకోండి, ఆ పనుల వల్ల మీకు పుణ్యం రావచ్చు. కానీ గోడలకి మసి పట్టినట్టు మీ బుర్రలని మీరు చేసిన మంచి పనులు మీరు తలపెట్టుకుంటుంటే మీ బుద్ధి శుభ్రంగా మసి అయిపోతుంది. మీకు రాముడు ఉండడు, కృష్ణుడు ఉండడు. పుణ్యం వస్తే రావచ్చు. ఏదో పందారు చిలకలు ఇస్తారు, అది తినిపిస్తారు, తర్వాత ఇంటికి వెళ్ళరండి అంటారు. పుణ్యం కూడా అనుభవించకపోతుంది. పుణ్యం ఎప్పుడు ఉండదు మనకు కూడాను, పుణ్యం కూడా అనుభవించకపోతుంది. అయితే మీరు మంచి పని చేసి మంచి పని చేసి అస్తమానం మేము అది చేసాం ఇది చేసాం అనుకుంటారనుకోండి, ఆ మంచి తాలూకు పుణ్యం భగవంతుడి మీది మీకు ఇచ్చేస్తాడు, మీది ఆయనకి అక్కర్లేదు. కానీ మీరు నేను మంచి పని చేశాను మంచి పని చేశాను రోజు తలకాయ మోస్తూ ఉంటారు అనుకోండి, గోడలకి మసి ఎలా పడుతుందో మీ బుద్ధికి మసి పట్టేస్తుంది. మసి పట్టేసి ఇంకా జ్ఞానం తగ్గిపోతుంది, అజ్ఞానం పెరిగిపోతుంది, ఇంకా ఆవరణ దోషం పెరిగిపోతూ ఉంటుంది. ఇంకా జైల్లో మీ మీ శరీరాన్ని తీసుకెళ్లి గవర్నమెంట్ జైల్లో పెడితే ఎలా ఉంటుందో, ఆ జరిగిపోయిన మంచి పనులన్నీ మీరు తలపెట్టుకుంటుంటే ఆ మంచి పని చేసా ఈ మంచి పని చేసామని ఈ జీవుడు బందికరణలో పడతాడు. అంటే.